మిత్రులందరికీ కూడా నమస్కారం అండి. అపార్ట్ ఫ్రమ్ పొలిటికల్ కంటెంట్, ఈరోజు నేను ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన అని ఒక స్కీమ్ గురించి చెప్పాలనుకుంటున్నాను. గ్రామీణ ప్రాంతాల్లో కానివ్వండి, పట్టణ ప్రాంతాల్లో కానివ్వండి, మారుతున్నటువంటి గృహ అవసరాల దృష్ట్యా ఈరోజు కనీసం 200 యూనిట్లు సామాన్య కుటుంబానికి కూడా కరెంట్ బిల్ అవుతున్నటువంటి ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రధానమంత్రి సూర్యఘర్ యోజనలో ఏంటంటే, సోలార్ ప్యానెల్స్ ఇన్స్టాలేషన్కి ప్రభుత్వం మనకి సబ్సిడీ అమౌంట్ ఇస్తుంది. దానిలో ఎలా 200 యూనిట్లకి మనకి సపోజు ఒక 2 కిలోవాట్స్ సంబంధించినటువంటి సోలార్ ప్యానెల్స్ అవసరం అని మనం అనుకుంటే 60,000 రూపాయలు అక్కడ మనకి సబ్సిడీ అమౌంట్ ప్రభుత్వం అందిస్తుంది. అదేవిధంగా 3 కిలోవాట్ల నుంచి 10 కిలోవాట్ల వరకు కూడా ఈ మొత్తానికి ఈ మధ్యలో మనం ఏది తీసుకున్నా దాదాపు 78,000 రూపాయలు ప్రభుత్వం సబ్సిడీ అమౌంట్గా మనకు అందిస్తూ ఉంది. సో ఈ సూర్యఘర్ సోలార్ ప్యానెల్స్ ఇన్స్టాలేషన్ అనేది మారుతున్నటువంటి అవసరాలకు అనుగుణంగా మనం గ్రామీణ ప్రాంతాల్లో చేసుకుంటే కొంత ఉపయోగకరమైనటువంటి అవకాశం కూడా మనకు ఉంది. ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి దీనికి సంబంధించి సబ్సిడీ కూడా ఉన్నాయి కాబట్టి better we can go with that kind of opportunities what government is providing to us. Thank you.